ఈరోజు వండే కూర ఏంటంటే కంది గింజలు. కందిపప్పులో గింజలు వస్తాయి కదా మామూలు మొదటి నుంచి, ఆ కంది గింజలు కూర వండుతున్నా. కంది గింజలు అని చెప్పాను కదా, ఇదిగో మా ఫ్రెండ్ కంది గింజలు తీసుకొచ్చి ఇచ్చారు. ఇవి కందులే, కాకపోతే ఎండిన తర్వాత చిన్నవి అవుతాయి కాబోలు. ఇదిగో ఇలా ఉన్నాయి కంది గింజలు. దీన్ని రాయలసీమలో పులుసు పెట్టుకుంటారంట. ఇంకో రెండు సార్లు కడుక్కొచ్చాను. ఇదిగో ఇవి వేసి కుక్కర్లో ఒక రెండు సౌండ్లు రానివ్వాలంట. ఈ నూనె వేసా కదా, ఇందులో వడియాలు వేయించుతున్నా. ఫస్ట్ వేయించి పెట్టుకోవాలి వీటిని. ఇప్పుడు ఇందులో పులుసు పోసేస్తా. చూసారమ్మా, ఇదిగో చక్కగా ఎగిరిపోయింది, అన్నీ సూపర్గా ఉడికిపోయినాయి. ఇదిగో చూడండి, ఇక వడియాలు ఎట్టా ఉన్నాయో, అయ్యో కంది గింజలు చూడండి ఎంత లావైనాయో. నిజంగా సూపర్గా ఉంది. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నాను. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. మొన్న బజ్జీలు వేసాను కదా, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చిందని. భానురియా అంటమ్మా, అసలు ఏమి ఎనర్జీ అమ్మా మీకు, అబ్బా పెట్టడంలో మీకు మీరే సాటి, పైగా ఆనందపడతారు వాళ్ళు తినేటప్పుడు చూడండి. అది మీరంటే మంచి మనసు, మీరు ఎప్పుడూ బాగుండాలి. శనగపిండి చాలా క్వాలిటీగా ఉంది, అలాగే మీరు ఆ శారీలో బాగున్నారు. ఓకే అమ్మా, thank you. అదే మరి మిషన్లో ఫ్రెష్గా పెట్టాను కదా అందుకనమాట. లక్ష్మీ కళ్యాణి ఉప్పు ఏదో. హాయ్ బామ్మ, మా అమ్మ రోజు మీ వంటలు చూస్తారు. మీరు చేసే చూపించిన పెసర చారు మా అమ్మ చేసింది, చాలా బాగుంది. ఎప్పుడో చేశాను, చాలా పాతవి కూడా చూస్తాం. మొన్న ఒక ఆవిడ అడిగింది, మీరు ఎప్పుడూ కొత్తయే చదువుతున్నారు, పాత వంటలు చూసే వాళ్ళకి చెప్పరు అని. తప్పకుండానమ్మా చూస్తానమ్మా, ఒక్కసారి నేను కూడా పాత వంటలు ఇప్పుడు చూసారా అమ్మా అని చెప్తూనే ఉంటానమ్మా. పాత వంటలు చూసిన వాళ్ళందరూ కూడా చాలా thanks అమ్మా. వెళ్ళి ముందుకెళ్ళి చూస్తున్నారు కదా, మీకు ఏదైనా ఆ రోజు చేయాలనుకుంటే అమ్మ ఛానల్ ఓపెన్ చేస్తే వస్తాయని ఓపెన్ చేసుకుని చూస్తున్నారు, చాలా thanks అమ్మా. మాధవి వి ఫోర్ జే అంటే ఏదో, బుజ్జి Vijaya Durga శారీ అదుర్స్ బ్యూటీ క్వీన్ బుజ్జి Vijaya Durga అంట, ఎవరో చిన్నమ్మాయి అనుకుంటా. చాలా thanks అమ్మా. Venugopal one zero five six, మిరపకాయ బజ్జీలు ఎక్సలెంట్ అమ్మా, నువ్వు ఎప్పుడు బాగుంటావు, ఆ దేవుడు మంచి ఆరోగ్యం బ్లెస్ చేస్తాడు, అభిమానించే వారు కూడా ఎక్కువే. All the very best of luck my dear sweetie అమ్మ. Thank you అయ్యా, thank you so much. నన్ను మీరందరూ ఇంత ఆశీర్వదిస్తున్నారు, దేవుడు చూస్తాడని కూడా చెప్తున్నారు, చాలా thanks అయ్యా. సుగంధ మాణిక్ అంట three six one three, smile super అమ్మా. Okay thank you. E L S hi అమ్మా, మీ మిర్చి బజ్జీ సూపర్ అండ్ శారీ కూడా చాలా బాగుంది, మాటలు సూపర్ సూపర్, చాలా సూపర్లు పెట్టారు, thank you అమ్మా. రాధాస్వరంలో ఏదో the triple five, hi super aunty, సూపర్గా మీ టేస్టీ వంటలు, సూపర్గా మీ మంచి మాటలు ఛానల్లో చూస్తూ ఉంటాను. మీరంటే రెస్పెక్ట్ అండ్ లవ్ కొన్ని మంచి హ్యాబిట్స్ నేర్చుకున్నా. Thank you aunty. మీరు బాధపడవద్దు. పెద్దల పట్ల మేనర్స్ లేకుండా కామెంట్స్ పెట్టే వారి కోసం డ్రెస్ కంఫర్ట్గా ఉంటుంది, మీరు వేసుకుంటే బాగుంటుంది. Love you aunty. Okay అమ్మా, thank you. అయినా ఏం పోతుందిలే ఇప్పుడు ఇప్పుడు ఈ కాసేపు మాట్లాడేదానికి డ్రెస్ వేసి కూర్చోపోతే ఏం పోతుంది? తొంభై మందికి నచ్చి పది మందికి నచ్చపోయినా ఆ పది మంది ఫీల్ అయిపోతున్నారు కదా, దానికోసం వేసుకోపోయినా నాకు వచ్చిన నష్టం లేదు, వేరే వేసుకుంటాను, మీ ముందుకు రావాలని ఏముంది. Thank you అమ్మా. సిక్స్ ఎయిట్ త్రీ ఎయిట్ మీ చీర చాలా బాగుందమ్మా. అవును, చీరకు చాలా కామెంట్స్ వచ్చినాయి ఆ రెడ్ శారీకి. ఓకే అమ్మా, thank you. పోతేనమ్మా ఇవాళ చదివేశాను. ఇదిగో ఏంటో తెలియట్లేదు, చలికాలం కదా ఒక రకంగా ఉంది. ఈరోజు వండే కూర ఏంటంటే కంది గింజలు. కందిపప్పులో గింజలు వస్తాయి కదా మామూలు మొదటి నుంచి, ఆ కంది గింజలు కూర వండుతున్నా. మా ఫ్రెండ్ పంపించారు, మా ఫ్రెండ్ ఉన్నారు రూపాని, రాయలసీమ. రాయలసీమలో కంది గింజలతో పులుసు చేసుకుని రాగి ముద్ద చేసుకుంటారంట. అన్ని కంది గింజలు పంపించారు నాకు. ఈ రాగి ముద్ద చేసుకుని వండుకో, రాగి ముద్ద మొన్న నాటుకోడి రాగి ముద్ద చేశాను, ఇప్పుడు వట్టి కంది గింజలు పులుసు పెట్టేస్తాలే అని చెప్పి ఈరోజు ఆ కంది గింజలు పులుసు పెడుతున్నాను. అందులో ఇక మన స్టైల్ వట్టి కంది గింజల పులుసు నేను ఎప్పుడు పెట్టలేదు, అందుకని కొంచెం వడియాలు కూడా వేసి పులుసు పెడదామని ప్లాన్ చేశా. రండి, అది చేసుకున్న తర్వాత తిన్న తర్వాత మళ్ళీ మాట్లాడదాం. కంది గింజలు అని చెప్పాను కదా, ఇదిగో మా ఫ్రెండ్ కంది గింజలు తీసుకొచ్చి ఇచ్చారు. ఇవి కందులే, కాకపోతే ఎండిన తర్వాత చిన్న అవుతాయి కబలు. ఇదిగో ఇలా ఉన్నాయి కంది గింజలు. దీన్ని రాయలసీమలో పులుసు పెట్టుకుంటారంట, మీరు కూడా పులుసు పెట్టుకోండి అని చెప్పి నాకు ఇచ్చారు తీసుకొచ్చి. అందుకని వీటిని నేను ఈరోజు పులుసు పెట్టి చూపిస్తా. ఈ ఒక్కటే పులుసు పెడితే ఎలా ఉంటుందో నాకు పెద్ద ఐడియా లేదు, ఫస్ట్ టైం చేస్తున్నా. అందుకని కాసిన వడియాలు కూడా, ఇవి మినపొడియాలు, ఈ వడియాలు కూడా వేసి వీటిలో పులుసు పెడతా. ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయలు, ఈ మామూలే. ఇంకా రెండు సార్లు కడుక్కొచ్చాను. ఇదిగో ఇవి వేసి కుక్కర్లో ఒక రెండు సౌండ్లు రానివ్వాలంట. అవి ఉడికే లోపల ఇవి కోసేసుకుందాం. ఇది పులుసే, కొంచెం పెద్దగా కోస్తున్నా అంతే, ఇంకేం పని లేదు. ఇవి ఈ ప్రాసెస్ అంతా చేసి చూపించేస్తా. ఇప్పుడు రెండు సౌండ్లు వస్తాయి. ఇది పొయ్యి మీద పెట్టేశాను. ఇదిగో బియ్యం కూడా కడిగి పెట్టేసా, ఇదిగో పక్కన పెట్టేస్తా. ఓకే, ఇదిగో దీన్ని కూడా అంటించేసా, ఇది దీన్ని పెట్టేసా, పొగ వచ్చేసింది, ఇది పెట్టేసా. ఈ రెండు సౌండ్లు వచ్చిన తర్వాత ఆపేస్తా. ఆపేసి ఆ ప్రాసెస్ చేస్తా కూర ఎలా వండాలనేది. ఈ లోపల చింతపండు నానబెట్టుకుంటా. చింతపండు పెట్టాను కదా, కొంచెం పిసకటం కష్టమని ఇందులో దీని మీద పెడతా. ఒక్క రవ్వ వేడి చేస్తా. రెండు వచ్చేసినాయి, ఇంకోటి రానిద్దాం.
పెద్ద పొయ్యి కదా, వెంట వెంటనే వచ్చేస్తున్నాయి, అందుకని ఉడుకుద్దో లేదని రానిచ్చాను అనమాట. ఇది కూడా ఆవిరి వచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడ పెట్టేస్తా. వేడిలో చేయి పెట్టలేం కదా, వేడి నీళ్ళు అక్కడ పడేసా. ఇది దించి పక్కన పెడుతున్నానమ్మా, ఉంటుంది కాసేపు. ఇదిగో ఇప్పుడు కళాయి పెట్టుకున్నా పొయ్యి మీద. ఇప్పుడు ఆయిల్ పోసుకున్నా ఇందులో. ముగ్గురు మనుషులు కదా భోజనానికి, మా మేనగోడలు కూడా వస్తుంది. ఇదిగో చూసారమ్మా, వడియాలు వడియాలు వేయించుతున్నా. ఫస్ట్ ఈ నూనె వేసా కదా, ఇందులో వడియాలు వేయించుతున్నా. ఫస్ట్ వేయించి పెట్టుకోవాలి వీటిని. ఎప్పుడు ఏ పులుసుల్లో వేసుకున్నా కూడా వడియాల పడంగా అలా వేసేయకూడదమ్మా. నూనెలో వేయించి పెట్టుకుని అప్పుడు ఏ పులుసుల్లో వేసుకోవచ్చు, ములక్కాయలో వేసుకోవచ్చు, ఎందులో అయినా వడియాల పులుసుల్లో వేసుకోవచ్చు, కానీ ఫస్ట్ వేయించుకోవాలి. ఇవి చక్కగా వడియాలు వేగిపోయినాయి, ఇక్కడ పెట్టేసా. ఇప్పుడు ఇందులో ఇక మామూలే, ఇదిగో పసుపు. వడియాలు వేయించాం కదా, ఎంత బాగా వాసన వస్తుందో చూడండి. ఇదిగో వెల్లుల్లిపాయలు కూడా వేసా ఇందులోనే. ఇందాక వేసేస్తే వేడి నూనె మీద తొందరగా వేగిపోతున్నాయి, అందుకని ఇక్కడ నూనె ఉంటుంది కదా, ఈ పక్కంపటే వేస్తున్నా. ఉల్లిపాయలు కూడా ఉన్నాయి కాబట్టి ఇదిగో ఆవాలు నూనె ఉన్న చోట వేస్తున్నా చూడండి, అప్పుడు టపటపలాడిపోతున్నాయి. అది ఇంకపోతే చూసారా, ఇంగు వేసా, అంతే చాలు. చూడమ్మా ఉడికింది కదా, ఓకే సూపర్. ఏగిపోయినాయి. కంది బద్దలు, కంది బద్దలు కాదు కంది గుళ్ళు వేసేసా. నేను ఫస్ట్ టైం వండుతున్నానమ్మా. రాగి ముద్ద కంది పులుసు ఫేమస్ అంట రాయలసీమలో, అలా చేసుకోమని చెప్పారు మా ఫ్రెండ్. బాబాయ్ మొన్నే చేశాలే నేను నాటుకోడి రాగి ముద్ద, ఇప్పుడు వద్దులే ఇవి చేసేస్తానని చెప్పా. అది చక్కగా ఇది ఓకే. ఇదిగో ఇప్పుడు చూడండి, వడియాలు కూడా పోసేసా. పులుసులోనే వేయచ్చు, కాకపోతే బాగానే వేయించాను కదా, అందుకని ఇందులోనే పోసేసా. చూడండి కళ కళ కళగా ఉంది, సూపర్ కళగా. వాళ్ళన్నీ కడిగి పోసా ఉప్పు అయ్యి. ఇది చిన్న స్పూన్లే, ఓకే చాలు. వెల్లుల్లిపాయలు కూడా సూపర్గా ఉన్నాయి.
కాసేపు పెడతా ఇక్కడ. ఇప్పుడు ఇందులో పులుసు పోసేస్తా. వడకట్టేసా శుభ్రంగా, చేసుకుంటాం చక్కగా వడకట్టుకోవాలి. అది ఆహా సూపర్గా వచ్చింది పులుసు కదా, ఎందుకైనా మంచిది. అవి ఉడకాలి కదా, కొంచెం నీళ్లు పోస్తా. మనం తినేటప్పుడు కూడా పులుసుగానే ఉండాలి కదా. అది ఇక పోసేసానమ్మా శుభ్రంగా. ఇది ఉడికిపోద్ది. ఇదిగో అన్నం సిమ్లో పెట్టాను, ఇది కూడా ఆఫ్ చేసేసా, అయిపోయింది. సిమ్ కూడా ఆపేసా. ఇది అయిపో పక్కన అయిపోతుంది, సిమ్ ఆపేసాను, వంట అంతా రెడీ. ఇప్పుడు ఏం చేస్తాను, ఇవన్నీ ఇప్పుడే మామూలుగా వంటే కదా, ఎందుకు కడిగేస్తా. రేపొద్దున పని మా వచ్చేదాకెందుకు. చింతపండు పిసికింది, చింతపండు పోసింది, ఓ ఆ పప్పులు వేసుకున్నా, వడియాలు వేయించి పోసా కదా, కాస్త నూనె పెట్టినట్టుంది, అందుకని తోమేసా. ఇవన్నీ గింజలు వేసినవి. ఇదిగో ఇదంతా గింజలు వడకట్టింది, ఏం అక్కర్లా. ఇదిగో చింతపండు నీళ్ళు తీసిందే, ఇది కూడా అక్కర్లా. ఇది చింతపండు పిసికింది, ఇది కూడా అక్కర్లా. కడిగేసుకోవటమే. ఎప్పుడు ఎప్పుడే కడిగి పారేయాలి. మామూలు అయితే కడిగేసుకోండి అని చాలాసార్లు చెప్పా. మామూలు సామాన్లు అట్టు పెట్టుకో అక్కర్లా, పనమ్మాయి వచ్చే వరకు ఇట్ట కడిగేసి పెట్టుకోండి. ఇదైతే ఉడకబెట్టాను కాబట్టి గింజలు ఇది రేపొద్దున కడుక్కుంటుంది. ఇదిగో చూడండమ్మా, బెల్లం చూడండమ్మా. ఏ పులుసులైనా, సొరకాయ పులుసు అయినా ఏదైనా నేను కొంచెం బెల్లం వేస్తా చూడండి. ఇలా చాకు పెట్టి తరిగితే చక్కగా. కొంతమంది ఇంత సీన్ చేయరు, గబగబా వేసేస్తారు. ఇదిగో ఓకే, ఇది వేసేసా. ఇదిగో చూడండి అమ్మా, ఈ బెల్లం వేస్తున్నా. ఇదిగో చూడండి, కొత్త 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 ఎట్లా ఉడుకుతుందో అది. ఇప్పుడు ఇట్లా ఇక గుబగుబ నాలుగు ఉడుకులు వచ్చేస్తుంది, ఇక చాలు.
చూసారమ్మా, ఇదిగో చక్కగా ఎగిరిపోయింది, అన్నీ సూపర్గా ఉడికిపోయినాయి. ఇదిగో చూడండి, ఇక వడియాలు ఎట్టా ఉన్నాయో, అయ్యో కంది గింజలు చూడండి ఎంత లావైనాయో, సూపర్. నాకే ఇది వెరైటీ కూర. చూసారమ్మా, వంట తెచ్చేసా. ఇప్పుడు ఎవరో తెలుసుగా, మా మేనగోడలు. నా కోసం రాదమ్మా, వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, మా మనవడు వస్తాడే చేపల కూరలు అవి వండుతానే, వాళ్ళ అమ్మ కొడుకు కోసం వస్తుంది మాట మాటకి, అప్పుడు ఒక లుక్ వేస్తుంది ఇక్కడికి.
వస్తా,
ఆ టైంలో నేను రావే భోజనానికి అంట, అంతే విషయం.
అప్పుడు వస్తా.
అది నిమ్మకాయ పచ్చడి పెట్టానే, కాస్త ముందు ఒక నిమ్మకాయ బద్దేస్తా.
చాలు,
నిమ్మకాయ కాకరకాయ ఏదో వచ్చింది చూడు, నేను కూడా పెట్టుకుంటా ఒక నిమ్మకాయ బద్ద. ఇప్పుడు నిమ్మకాయ పచ్చడి కలుపుకో, ఒక ముద్దలో నెయ్యి వేసి కలుపుకో, వేసుకోవాలి అప్పుడే బాగుంటుంది.
కలుపుకుంటా. వద్దు వద్దు, మళ్ళీ ఇదొకటే చాలు చాలు.
తీ ఇప్పుడు కలుపుకో, కలుపుకో. మళ్ళీ ఇదొకటా ఏంటి మరి, ఏది ఎట్టా తినాలో అలాగే తినాలి, అప్పుడే మా కనకం దగ్గర తినొచ్చామమ్మా అని గుర్తుంటుంది. నిమ్మకాయ పచ్చడి భయం పుల్లగా ఉంటుందో పుల్లగా ఉంటుందని ఎంత కొడితే చూడు కారం ఎంత బాగుందో. కారం ఉప్పు అన్నీ సరిగ్గా పడితే ఎలా ఉంది
చాలా బాగుంది.
ఇదమ్మ. చూసారుగా కాకరకాయ ముక్క. నేను నిమ్మకాయ పచ్చడి పట్టినప్పుడు ఆల్రెడీ మీకు చూపించాను. కాకరకాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, నిమ్మకాయ ముక్కలు. ఉప్పు గిప్పు సరిపోయినాయా? ఇంకేం చాలేదా?
అన్నీ అన్నీ సరిపోయినాయి, సూపర్గా ఉంది. వడియాలు ఎక్కడ పెట్టావు?
ఉడియాలు పట్టినవి ఎప్పుడో ఉన్నాయి ఇంట్లో దాస్తా.
అక్కడ తెచ్చావు గుడివాడ
నీకే సూపర్గా ఉంటే వండిందాన్ని నాకెందుకుండదే.
ఏమో.
నిజంగా సూపర్గా ఉంది.
వేడి వేడి అన్నానికి ఈ కర్రీకి
ఈ బెల్లం, ఈ పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయింది కదా.
సరిపోయింది.
ఇవి చూడమ్మా, వడియం వేయించినప్పుడు కొంచెం ఉంది, ఉడికిన తర్వాత చూడండి ఎంత ఉందో, ఒక అంగుళం మేరకు అయింది.
ఇలా కోడలు కొడుకు ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిపోయారు. పనమ్మ ఇచ్చిందంటే ఇది బట్టలు ఆరేయటకని వెళ్తుంది.
ఫోన్ వచ్చిందని వెళ్తున్నా.
వెళ్ళరా, శుభ్రంగా తిన్నావా?
వెళ్ళొస్తానే. శుభ్రంగా తిన్నా, సూపర్గా ఉంది.
ఓకే వెళ్ళరా. ఓకే వెళ్ళరా.
వెళ్ళొస్తా.
సూపర్గా తిన్నావమ్మా. ఫస్ట్ టైం నేనే ఈ కంది గింజల పులుసు ఏంటో, కంది గింజలు వండుకుంటారని కూడా మనకు తెలియదు. కందిపప్పే కదా మనకు తెలుసు, కంది గింజలు వండుకుంటారని తెలియదు. రాయలసీమలో అలా వండుకుంటారంట. కంది గింజల పులుసు, రాగి ముద్ద, ఆ ముద్ద చేసుకుని పులుసు వేసుకుని తింటారంట. అది కూడా చేసుకోమంది ఆవిడ నన్ను. మొన్న నేను చేసాలేమో వద్దులే మామూలు అన్నంలో తినేస్తాం మేము అని నేను దానికి వడియాలు జోడించా అంతే. ఒట్టి కందిగులం ఎందుకులే, కాసిన వడియాలు కూడా వేద్దాం బాగానే ఉంటుందిలే మిక్సర్ అని చెప్పి వేసా. చాలా బాగుంది. అదే మా మేనగోడలు కూడా తిందగా, బాగుంది వెరైటీగా. అమ్మ శుభ్రంగా తిన్నాను, చూశారుగా, చాలా బాగా కుదిరింది కూర. నిజంగా మీకు దొరికితే మాత్రం పెట్టుకోండి. మనకి ఆంధ్రాలో దొరుకుతాయి, మరి ఎప్పుడు వండడం నాకు తెలియదు. రాయలసీమలో వండుకుంటారు కాబట్టి ఆవిడ తీసుకొచ్చి ఇచ్చారు కాబట్టి వండా నేను. కానీ చాలా బాగుంది. రెండే రెండు సౌండ్ రానిచ్చి కాసేపు సిమ్లో పెట్టి అంతే, కరెక్ట్గా ఉడికింది గింజ. అవి పులుసు పెట్టేశా. ఎక్కువ మళ్ళీ ఒకవేళ దొరికినా కూడా మూడు నాలుగు సౌండ్ రానికూడదు, మెత్తపడిపోతే మళ్ళీ బాగోదు పులుసు. అది మైండ్లో పెట్టుకొని చేసుకోవాలి, ఈ ఉడకబెట్టి చేసుకునే గింజలు. ఓకేనమ్మా, చాలా బాగుంది, చక్కగా ఉంది. ఫస్ట్ టైం కదా ఆ పులుసు. అందులో వడియాలు వేస్తే ఎందులోనే నాకు ఇష్టమే. రాజమండ్రి వచ్చి చేశాను కదమ్మా, అది పెట్టారు, చదువుతాను వాళ్ళకి కూడా. మా శరీషాన ఫోర్ సిక్స్ టూ ఫోర్ అమ్మా, పేరు కరెక్ట్గా రావట్లే నాకు. నేను ఆదిలక్ష్మిని. మా రాజమండ్రి వెళ్ళారా అమ్మా, సూపర్. మా రాజమండ్రి అంట, మా రాజమండ్రి వెళ్ళారమ్మా. చూసారా, సొంత ఊరు అనేటప్పటికి మా అని ఎలా అనేస్తాము. వెళ్ళానమ్మా, వెళ్ళి అక్కడ మన చెన్నై షాపింగ్ మాల్ వాళ్ళు కొత్తగా పెట్టారు మొన్నే. ఒకవేళ మీ రాజమండ్రి వెళ్ళినప్పుడు నువ్వు తప్పకుండా ఆ షాప్కి వెళ్ళమ్మా, చాలా బాగున్నాయి, వెయిట్లెస్లో ఉన్నాయి బాగా. వెళ్ళరండి ఒకసారి. లక్ష్మీ బడ్డున వన్ ఫోర్ ఎయిట్ టూ అమ్మ, మీరు మా రాజమండ్రి రావడం చాలా హ్యాపీగా ఉందమ్మా. Thank you అమ్మా, thank you. Pavani Sagar eight nine double three అమ్మా, నేను పావని సాగర్, మీరు ఎలా ఉన్నారు? మీరు చేసిన మెంతి పౌడర్ చాలా బాగుందమ్మా, మా పిల్లలు ఇప్పుడు బాగా తింటున్నారమ్మా. Thank you so much, I love you అమ్మా. అది మెంతి పొడి వేసి కూరలు వండుతుంటే ఆ టేస్ట్కి ఆ పిల్లలు బాగా తింటున్నారంట. చూసారా, పిల్లలకు కూడా ఏం లేదు టేస్ట్ వస్తుందని చెప్పాను, సువాసన కాదు టేస్ట్ కూడా పెరుగుద్ది మెంతి పొడిలో. బాగా తింటున్నారంట. అమ్మాయి చాలా హ్యాపీగా అయ్యి మెసేజ్ పెట్టింది. ఓకే అమ్మా, thank you. Double eight two seven అమ్మా. అమ్మా మీరు రాజమండ్రి రావడం చాలా హ్యాపీగా ఉందమ్మా, చాలా thanks అమ్మా. ఎయిట్ జీరో సిక్స్ నైన్ మీరు ఆ నగలో చాలా అందంగా ఉన్నారక్క, చాలా thanks అమ్మా.
సుజీ భజన్కి సిక్స్ వన్ జీరో సూపర్ నానమ్మ సూపర్ అని రెండు మూడు సార్లు పెట్టాడు. నేను చరణ్ని భీమవరం తెలుసు నాన్న, తెలుసు. సుజీ భజన్కి అనేటప్పటికే నాకు అర్థమైపోయింది చరణేనని. సూపర్ బాగా చెప్పారు, పెళ్లి కూతురు తగ్గేదేలే అనే డైలాగు. ఓకే ఓకే చెప్పాను, బాగా గమనించావు. అసలు నా విషయాలన్నీ పూర్తిగా గమనిస్తావు కదా నాన్న నువ్వు. మీ అమ్మాళ్ళన్నా గమనిస్తున్నారో లేదో కానీ టైం చూసుకుని నా వీడియో చూసి అన్నీ మైండ్లో పెట్టుకుని చెప్తావు నాకు. ఓకే అమ్మ. ఇదిగో మొన్న అమ్మ వాళ్ళు వచ్చారంట కదా హైదరాబాదు, చెప్పారు వచ్చానని అన్నారు కానీ రెండమ్మ అన్నాను. అర్జెంటుగా వచ్చి వెళ్ళిపోయామ్మ, ఏదో టెస్టులకు వచ్చామని చెప్పారు నాన్న, అమ్మాళ్ళని అడిగానని చెప్పు. తగ్గేదేలే అనే డైలాగ్ సూపర్గా చెప్పానని చెప్పావు. నిజంగానే ఏదో ఆ టైంకి అనిపించింది పెళ్లి కూతురు నగలేసుకుంటే తగ్గేదేలే అన్నట్టు చెప్పేశారనమాట. ఇప్పుడు ట్రెండ్ కదా. పుష్ప మహేంద్రనా nine seven two one hi అమ్మా, మీరు మా ఊరు వచ్చారా? చాలా సూపర్ అమ్మా, గాడ్ బ్లెస్ you అమ్మా. ఓకే, అందరూ రాజమండ్రి వాళ్ళే చేశారు ఎక్కువ. షా సిఓ వన్ అంటే ఏదో మరి తెలియట్లా. మీ ఎక్స్ప్లెనేషన్ సూపర్, కుకింగ్ బ్యూటిఫుల్ అమ్మగారు. ఓకే అమ్మ, నా మాటలు మీకు నచ్చుతున్నందుకు అది నా అదృష్టమేనమ్మా. లేకపోతే నా మాటలు చాలామంది నూటికి తొంభై తొమ్మిది మందికి నచ్చుతాయి. ఎందుకంటే ఇవన్నీ వాస్తవాలే చెప్తా, ఇందులో డ్రామాస్టిక్ ఏమీ లేదు. డ్రామాగా నేను ఒక్క విషయాన్ని తీసుకురాను, ఇది మీరు నమ్మండి. నేను యాడ్ చేసినా ప్రమోషన్కి వచ్చినా కూడా నా ధోరణిలో నేను చెప్పుకెళ్తాను కానీ వాళ్ళ స్క్రిప్ట్ ఏమీ ఉండదు. అలాగే ఇంట్లో మాట్లాడుతున్నా కూడా నా ధోరణిలో నేనే మాట్లాడతాను కానీ ఇలా మాట్లాడాలనే డ్రామా లేదు. ఓకేనమ్మా, thank you. Kavya, మీరు లాస్ట్లో పెట్టుకున్న నెక్లెస్ సెట్ బాగుందండి. అవును, సింపుల్గా ఉన్నాయి, వెయిట్లెస్ పెట్టుకున్నాను, రెండు పెట్టుకున్నాను, రెండు సెట్లు. లాస్ట్లో పెట్టుకున్నది కూడా బాగుంది, సింపుల్గా కూడా ఉంది. ఓకే అమ్మా, thank you. వెళ్ళండి మీరు, మీకు రాజమండ్రి దగ్గరలో ఉంటే మాత్రం తప్పకుండా ఆ షాప్కి వెళ్ళండి. ఒక్కటి కాదమ్మా, నాలుగు ఫ్లోర్లు ఉన్నాయి, అన్నీ బట్టలు అయ్యి ఇయ్యి జనాలు తెగున్నారు. ఈ గోల్డ్ మాత్రం ఒక్క ఫ్లోరే, గతిమయన్ని బట్టలు ఇక డ్రెస్సులు ఇంత అంతా కాదు ఇక. అది వెళ్ళండి ఒకసారి, రాజమండ్రిలో వాళ్ళైతే మాత్రం తప్పకుండా వెళ్ళండి ఒకసారి. ఓకేనమ్మా. శ్రీనివాసరావు కుళ్ళ త్రీ సిక్స్ జీరో టూ, నమస్తే అమ్మా. హరితక్క లండన్ నుంచి మీకు ఏమి తెచ్చారు? ఏమోనమ్మా ఇంకా తెలీదు, రాలా. లండన్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకా రాలా, ఇటు తెస్తే చూపిస్తాలే మీకు. ఓకేనా. వైష్ణవి అంటమ్మా, హాయ్ ఆంటీ గారు, మా రాజమండ్రి వచ్చారా? ముందుగా చెప్తే కలుస్తాము కదా అండి. అవును, ముందుగా ఎవరికైనా చెప్పనమ్మా నేను. నేను మొన్న చెప్పారు, నిన్న ఒక్కరోజు లేదు, ఈరోజు మార్నింగ్ ఫ్లైట్కే వెళ్ళిపోయాను.
మళ్ళీ నైట్ వచ్చాను. తెలియదు కదా ముందైతే నేను రాజమండ్రి వస్తున్నాను, పలానా చోటుకు వస్తున్నాను అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళంతా అప్పటికప్పుడు ప్లాన్లు కదా. ఓకే అమ్మా, thank you. Prasanna Lakshmi, మాది రాజమండ్రి madam, five zero eight four అమ్మా. ఇలాంటి నగలు ముత్తూటు వాడు పెట్టుకొని మనీ ఇస్తాడా? ఎందుకు ఇవ్వడయ్యా? ఇలాంటి నగలేంటి, ప్యూర్ గోల్డ్ కదా. కాకపోతే రాళ్ళు ఎక్కువగా ఉంటే వాళ్ళు ఏదో రిజెక్ట్ చేస్తారనో లేకపోతే తక్కువ డబ్బులు ఇస్తారనో తెలుసు తప్పితే ఈ నగలకి ముత్తూటేంటి, ఎవరైనా ఇస్తారు, బ్యాంకుల్లో కూడా ఇస్తారు. ప్యూర్ గోల్డ్ నగలు ఎందుకు ఇవ్వరు? అసలు ఆ డౌట్ ఎందుకు వచ్చింది నీకు? ఇస్తారయ్యా, బాగా ఇస్తారు. Okay, thank you. నేను రాజమండ్రి వచ్చానని చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. మాది రాజమండ్రి అమ్మ, మాది రాజమండ్రి అమ్మ అని. తప్పకుండానమ్మా, రాజమండ్రిలో చాలామంది ఉన్నారు నాకు వ్యూవర్స్. అప్పుడే అక్కడే చెప్పాను కూడా నగలు కొనేటప్పుడు కూడా, ఇక్కడ రాజమండ్రిలో మా వాళ్ళు చాలామంది ఉన్నారు వ్యూవర్స్ అని. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి అమ్మ, ఆ షాప్కి వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. కొత్తగా పెట్టారు కదా, తెలీదు, మీ వాళ్ళందరికీ చెప్పండి. ఓకేనమ్మా. ఈ రోజుకి ఈ వంట చేశాను, తిన్నాను. మళ్ళా ఇదిగో చెప్తున్నాను, మిషన్ లేదు కదా ఇప్పుడు, వీడియో అంతా చూడండి. Twenty minutes twenty five minutes లోపే వస్తుంది, కానీ మీరు చూడండి అమ్మా, ఓకేనా? తప్పకుండా చూడండి. రేపు మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel.